Hi friends, welcome to Rama unique fashions. ఇవాళ వీడియోలో బ్యూటిఫుల్ 3 layers టాజిల్స్ని ఎలా స్టిచ్ చేసుకోవాలి ఈ వీడియోలో అయితే చూసేద్దాం. అలాగే తాడు కుట్టడం, తాడుకి సింగిల్ లేయర్ టాజిల్ని ఎలా స్టిచ్ చేసుకోవాలనేది నేను లాస్ట్ వీడియోలో చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశానండి. ఆ వీడియో ఎవరైనా చూడదలుచుకుంటే నేను డిస్క్రిప్షన్లో లింక్ అనేది నేను షేర్ చేస్తాను, ఖచ్చితంగా చూసేయండి ఫ్రెండ్స్. అలాగే ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇప్పుడైతే ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం. మనం ఈ బ్యూటిఫుల్ ట్యాజిల్ని స్టిచ్ చేసుకోవడానికి మనకి క్లాత్ పొడవు వెడల్పులు ఎంత కావాలంటే 4 ఇంచులు పొడవు, అలాగే 4 ఇంచులు వెడల్పు. మనం సేమ్ రెండు వైపులా ఒకే లెంత్ అనేది తీసుకోవాలి. అలాగే ఈ 3 లేయర్స్ని కూడా ఒకే పొడవు వెడల్పులతో మనం తీసుకోవాలి. ఇప్పుడు ఫస్ట్ అయితే దీన్ని ఎలా స్టిచ్ చేసుకోవాలో చూసేద్దామండి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా క్లాత్ని మధ్యకి ఫోల్డ్ చేసి చివరిలో ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. చివరిలో ఒక స్టిచ్ అనేది సింగిల్ స్టిచ్ అయితే సరిపోతుందండి. అలాగే మిగతా వాటికి కూడాను ముందు మనం దీన్ని ఫస్ట్ క్లాత్ అయితే ఎలా వేసుకున్నామో అలాగే మిగతా దానికి కూడాను అలాగే వేసేయాలి. మూడింటిని అలాగే స్టిచ్ వేసుకోవాలి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please like, share and subscribe friends. Stitching నేర్చుకోవాలనుకునే వాళ్ళకి Rama unique fashions ఛానల్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందని అయితే నేను చెప్పగలను. అలాగే మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా, ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలనున్నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇప్పుడు ఈ మూడింటిని ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఒకదానిపైన ఒకటి మనం ఫస్ట్ మనకి అంటే వేరే క్లాత్ వేరే కలర్ మనకి మధ్యలో కావాలనుకుంటే ఆ వేరే కలర్ని ఇలా మధ్యలో పెట్టేసి స్టెప్ బై స్టెప్ ఈ మాత్రం వీడియోలో చూపిస్తున్న విధంగా గ్యాప్ ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్తో స్టెప్ బై స్టెప్ వేసుకోవాలి. ఇప్పుడు దీనికి మధ్యలో మనము రెడీమేడ్ థ్రెడ్ అయినా పెట్టుకోవచ్చు, లేకపోతే మనకి ఆ సేమ్ మనకి క్లాత్లో ఏదైతే ఇచ్చారో మనకి శారీ క్లాత్ అయినా ఏదైనా కొంచెం డిఫరెంట్గా ఉండే విధంగా అయినా మనం పెట్టుకోవచ్చండి. మళ్ళీ చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్, థ్రెడ్ని ఈ విధంగా సెంటర్లో పెట్టేసి మొత్తాన్ని ఒకసారి ఫోల్డ్ చేసేయాలి. ఫోల్డ్ చేసేసి జాగ్రత్తగా ఫోల్డ్ చేసుకొని చివరి నుంచి ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. రఫ్ చేసుకోవాలి ఫ్రెండ్స్.
వేసుకొని ఇప్పుడు ఈ చివరి వరకు కూడాను స్టిచ్ వేసేయాలి. అలాగే ఇది ఈ చివర మిగతా భాగాన్ని కట్ చేసుకున్నాక కొంచెం మనకి ఇదంతా క్లమ్జీ క్లమ్జీగా అనిపిస్తుందండి చూడడానికి. ఏం కంగారు పడాల్సిన పని లేదు, మొత్తం రెడీ అయ్యాక చూడడానికి చాలా నీట్గా ఉంటుంది. బట్ ఇది కొంచెం టర్న్ చేసేటప్పుడు మాత్రం మీకు కొంచెం అనీజీగా అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఎందుకంటే మనము 3 లేయర్స్గా ఉన్న క్లాత్ని టర్న్ చేస్తున్నాం కాబట్టి చూడడానికి కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది. బట్ రెడీ అయ్యాక చూడండి ఫ్రెండ్స్, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇలా మనం దీన్ని టర్న్ చేసుకోవాలి. కొంచెం చేసేటప్పుడు మాత్రమే అనీజీ అనిపిస్తుంది. మీకు ఇంకా పెద్ద టాజిల్ కావాలంటే కూడాను ఈ 4 ఇంచెస్ బదులుగా 5 ఇంచెస్ అట్లా పెట్టుకుంటే మనకి కొంచెం పెద్ద టాజిల్ అయితే రెడీ అవుతుందండి. చూసారు కదా, మనకి చాలా అందంగా టాజిల్ అయితే రెడీ అయిపోయింది. అలాగే లోపల మనకి క్లాత్ అనేది ఏమైనా ఎక్స్ట్రాగా మీకు అనిపిస్తున్నట్లయితే మనం వేసుకున్న మెయిన్ స్టిచ్ అనేది కట్ అవ్వకుండా మనం కట్ చేసుకోవచ్చండి. ఎక్స్ట్రా క్లాత్ని ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది. చూసారా ఫ్రెండ్స్ ఎంత అందంగా వచ్చిందో. ఇటువంటి వీడియోస్, ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు ఏవి కావాలన్నా కూడాను మన Rama unique fashions ఛానల్లో చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరుగుతుంది friends. Please like, share and subscribe Rama unique fashions channel friends. Okay friends, bye bye.